ఆనవాలు ఒక ఊళ్ళో శివదాసు అనే వ్యవసాయదారుడు ఉండేవాడు ఆయన ఆయన భార్య నడివయసులో ప్రవేశిస్తుండగా వారికి ఒక కొడుకు కలిగాడు వాడికి కుమారదాసు అని పేరు పెట్టుకున్నారు అతి గారాభంగా పెరిగిన కుమారదాసు చాలా మగ్గురుగా తయారయ్యాడు ఐదేళ్లు నిండగానే వాడికి అక్షరాభ్యాసం చేశారు కానీ వాడు బడికి పోనని హఠం పట్టాడు వాడి ఇష్టం సాగనిస్తే చదువు సంధ్యలు లేక ఎందునా కాకుండా పోతాడని తల్లిదండ్రులు మంచిగా చెప్పి చూశారు లాభం లేకపోయింది ప్రాణం విసిగి తండ్రి వాణ్ణి కొట్టాడు తల్లి తిట్టింది ఆ రోజే కుమారదాసు ఎవరికీ చెప్పకుండా ఎటో వెళ్ళిపోయాడు శివదాసు ఎంతో శ్రమపడి కొడుకు కోసం వెతికాడు కానీ వాడి జాడ తెలియరాలేదు ఏళ్ళు గడిచిపోయాయి శివదాసుకు మళ్ళీ సంతానం కలగలేదు తన కొడుకు తప్పక ఎప్పటికైనా తిరిగి వస్తాడని ఆయనకు బలమైన నమ్మకం ఆయన వృద్ధాప్యంలోకి అడుగుపెట్టాడు తనకు శరీర పాఠవం తగ్గిపోతున్న దశలో ఆయన రాముడనే ఒక సేవకుణ్ణి తన ఇంట పెట్టుకున్నాడు రాముడు శివదాసుకు అన్ని విధాలా తోడ్పడుతూ చేతికి అంది వచ్చిన కొడుకులాగే మసులుకునేవాడు వాడు కాక మంచి తెలివితేటలు వివేకము కలవాడు అందుచేత శివదాసు రాముడితో తమ కుటుంబ రహస్యం చెప్పేశాడు రెండు మూడు తరాలుగా శివదాసు ఇంట ఒక నిధి ఉన్నది గాలి కబురుగా ఈ వార్త చాలామందికి తెలిసింది కానీ ఆ నిధి ఎక్కడ ఉన్నది శివదాసుకు తప్ప మరెవరికీ తెలీదు దాని రహస్యాన్ని శివదాసు ద్వారా రాముడు తెలుసుకున్నాడు శివదాసు ఆయన భార్య బాగా ముసలి వాళ్ళైపోయారు వాళ్లకు ఏలోటు రాకుండా రాముడు కాపాడుతున్నాడు తన కొడుకు తిరిగి వస్తాడన్న నమ్మకం శివదాసులో ఇంకా బలంగానే ఉన్నది ఆ మాట ఆయన ఇరుగు పొరుగు అందరితోనూ అంటూనే ఉండేవాడు ఒకరోజు ముప్పై ఏళ్ళు దాటిన వాడెవడో వచ్చి నేనే కుమారదాసును అన్నాడు రాముడితో ఓహో అలాగా చాలా సంతోషం మీ ఇల్లు గాని నా వెంటరా అంటూ రాముడు ఆ వచ్చిన మనిషిని తన వెంట ఒక్కొక్క గదికి తీసుకువెళ్ళాడు రెండు గదులలో ఏమీ లేదు ఒక గదిలో వంకెన ఒక చొక్కా వ్రేలాడుతున్నది ఇంకో గదిలో మూడు పెద్ద బాణలు ఉన్నాయి ఒక దాని నిండా బియ్యము రెండో దాని నిండా ఎండుమిరపకాయలు మూడో దానిలో తవుడు ఉన్నాయి ఈ గదులన్నీ చూసినాక రాముడు ఆ వచ్చిన వాడితో నువ్వు కుమారదాసువు కావు వచ్చిన దారినే వెళ్ళు లేకపోతే నిన్ను గ్రామాధికారికి అప్పగించేస్తానని చెప్పాడు వచ్చినవాడు రాముడికేసి బెదురుతూ చూసి మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు వాడు నిధి మీద ఆశతో వచ్చినవాడు ఇలాగే మరో ఇద్దరు ముగ్గురు కూడా నేను కుమారదాసును అని చెప్పుకుంటూ వచ్చారు వారిలో పాతికేళ్లు నిండని వాళ్ళు కూడా ఉన్నారు వాళ్లను రాముడు వెంటనే పంపేశాడు ముప్పై దాటినట్టు కనపడిన వాళ్లను మాత్రమే గదులన్నీ తిప్పి పంపేశాడు కొద్ది రోజులు గడిచాయి ఒకరోజు రాముడు తమ ఇంటి ముందు ఒక మగవాడు చిన్నపిల్లవాన్ని ఎత్తుకొని ఒక ఆడది నిలబడి ఉండటం గమనించి బయటకి వచ్చాడు ఆడది దిక్కులు చూస్తూ ఉన్నది కానీ మగవాడు మాత్రం ఇంటిని పరీక్షగా చూస్తున్నాడు ఆ మనిషి వయసు దాదాపు ముప్పై ఉన్నట్టు కనపడింది రాముడు కనిపించగానే ఆ మగవాడు ఈ ఇంట్లో ఇప్పుడు ఉండటం లేదా అని అడిగాడు ఇది శివదాసు గారిల్లే నీకేం కావాలి అని రాముడు అడిగాడు ఆయన కులాసాగా తిరుగుతున్నాడా ఆయనను ఆయన భార్యను చూసిపోదామని వచ్చాం చూడడానికి వీలవుతుందా అని ఆ మనిషి అడిగాడు ఆ సంగతి చెబుతాను నువ్వెవ్వరు అని రాముడు అడిగాడు నేంటి గాలికి తిరిగేవాణ్ణి అన్నాడు ఆ మనిషి శివదాసు గారిని ఆయన భార్యను చూపిస్తాను నా వెంటరా ఆ ఆడమనిషిని పిల్లవాణ్ణి ఇలా వసారాలో కూర్చోమను అంటూ రాముడు ఆ మగవాన్ని వెంట తీసుకొని ఒక్కొక్క గది తిప్పాడు ఖాళీ గదులు చూసి ఆ మనిషి ఏదో గొనుక్కున్నాడు వంకెన చొక్కాను చూడగాని ఆగి దాన్ని నుంచి తీసి అటు ఇటూ తిప్పి చూసి తనలో తాను నవ్వుకున్నాడు బాణాలున్న గదిలోకి రాగానే బియ్యం ఉన్న బాణ దగ్గర ఆగిపోయి ఏదో ఆలోచిస్తున్నట్టు కనపడ్డాడు ఏమిటి ఆలోచిస్తున్నావు అని రాముడు అడిగాడు ఏదో జ్ఞాపకం వచ్చింది అది నీకు చెప్పే సంగతి కాదు అన్నాడు ఆ మనిషి తరువాత రాముడు ఆ మనిషిని శివదాసు ఆయన భార్య ఉండే గదికి తీసుకుపోయి మీ అబ్బాయి వచ్చాడు అని చెప్పాడు ముసలి వాళ్ళు మంచం మీద కూర్చొని ఉన్నారు కొత్తవాడు వాళ్ళకేసి కొంతసేపు వింతగా చూసి అమ్మా అని ఒక కేక పెట్టి వెళ్ళి శివదాసు భార్యను కౌగలించుకున్నాడు శివదాసుకు మాత్రం ఇంకా అనుమానం తీరలేదు నువ్వు కుమారదాసు అని మాకు అనవాళ్ళేమిటినైనా ఎందరో వచ్చారు ఇంట్లో ఎక్కడో నిధి ఉన్నదని విని ఆశపడి ఎక్కడెక్కడి వాళ్ళు నా పేరు కుమారదాస్ అంటూ వస్తున్నారు కానీ రాముడు ఇంతకాలము మోసపోలేదు అన్నాడు శివదాసు నిధి కోసమైతే నేనెప్పుడో నాన్న బియ్యం బాన అడుగున బిందె ఉన్న సంగతి నాకు తెలీదా నేను మిమ్మల్నిద్దరినీ చూద్దామనే నా భార్యను కొడుకును వెంట పెట్టుకుని వచ్చాను నన్ను మీరు ఏనాడో మర్చిపోయి ఉంటారనుకున్నాను కానీ నా చిన్ననాటి చొక్కా ఉత్తరపు గదిలో వంకెన ఇంకా వేలాడుతూనే ఉన్నది నన్ను మీరు మరవనందుకు చాలా సంతోషమైంది అన్నాడు కుమారదాసు శివదాసు అనుమానం తీరిపోయింది ఆయన రాముణ్ణి కుమారదాసుకు చూపిస్తూ ఇన్నేళ్లుగా వీడే నీ స్థానంలో ఉన్నాడు వీడు నీకు తమ్ముడే అనుకో ఇద్దరూ సఖ్యంగా ఉండండి అన్నాడు కుమారదాసు తన భార్య బిడ్డలతో తల్లిదండ్రుల వద్దనే ఉండిపోయాడు ముసలి దంపతులు గారాబం చేయడానికి మనవడు ఒకడు దొరకటం చేత మరింత ఆనందం పొందారు